హలో అండి, ఈ వీడియోలో స్మార్ట్ బజార్లో నాన్ స్టిక్ కుక్వేర్ మీద ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ అంట అండి. అంతేకాకుండా కుక్కర్ల మీద ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు అంట అండి. వెంటనే ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన కిచెన్లోకి కావాల్సిన కిచెన్ కుక్వేర్స్ ని ఎంతవరకు డిస్కౌంట్ అనేది ఈ వీడియోలో మీరు చూడొచ్చు. నచ్చిందా వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అదెలా అని అనుకుంటున్నారా? మీకు తెలిసిందే, మళ్ళీ నేను చెప్తున్నాను. జియో మార్ట్ ద్వారా మీరు ఇంట్లో కూర్చొని ప్రశాంతంగా ఆర్డర్ పెట్టుకోవచ్చండి, ఎటువంటి రిస్క్ లేకుండా.
రిస్క్
లేదు నేను వెళ్ళి వెంటనే డైరెక్ట్ గా చూసి మరీ తీసుకోవాలి అనుకుంటున్నారా? వెంటనే స్మార్ట్ బజార్కి అయితే వెళ్ళిపోయి కిచెన్ కుక్వేర్ అని ఒకసారి చూసి మరీ నచ్చింది తీసుకోండి.
తీస్
అంతేకాకుండా ఈ video కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ video లాస్ట్ వరకు చూసి నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే కిచెన్ సామ్రాజ్యంలోకి కావాల్సిన ఐటమ్స్ ని నేను ఎప్పటికప్పుడు ఈ వీడియోలో మీకు చూపిస్తూనే ఉంటానండి. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో welcome to baanu tho fashion muchatlu. First item అండి, ఈ ఐటమ్ వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ ఫ్రై పాన్ అండి. ఈ ఫ్రై పాన్ చూడండి అసలు ఎంత బరువు ఉందో. ఇది పెద్ద సైజ్ ఫ్రై పాన్ అండి, చిన్న సైజు కాదు. ఇది స్మార్ట్ బజార్ లో ఆరు వందల నలభై ఎనిమిది రూపాయలకే సేల్ నడుస్తుంది. చాలా బాగుంది కదండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దాం. ఈ ఐటమ్ వచ్చేసి కడాయి అండి, స్టెయిన్లెస్ స్టీల్. ఈ ఐటమ్ కూడా చాలా పెద్ద సైజ్ అండి. మీకు వీడియోలో చిన్నది కనిపిస్తుంది కానీ దీని క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. అసలు ఎంత బరువు ఉందో, చాలా బరువుగా ఉందండి. కడాయిని స్మార్ట్ బజార్ లో పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి సేల్ పెట్టారండి. Twelve hundred ninety nine rupees అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి ఫ్రై పాన్ అండి. ఇది హోమ్ వన్ కంపెనీది. ఫ్రై పాన్ కూడా చాలా పెద్ద సైజ్ అండి, చిన్న సైజు కాదు. దీన్ని స్మార్ట్ బజార్ లో ఆరు వందల నలభై ఎనిమిది రూపాయలకి సేల్ పెట్టారండి. Six hundred forty eight rupees అన్నమాట. ఇది స్టీన్లెస్ స్టీల్ అండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి హోమ్ వన్ కంపెనీదే కడాయి అన్నమాట. ఈ కడాయిని చూడండి ఎంత క్వాలిటీగా ఇచ్చారో. ఈ కడాయిని స్మార్ట్ బజార్ లో సెవెన్ నైన్టీ నైన్ రూపీస్ కి సేల్ పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి. అంటే మూడు కుక్వేర్లు కలిపి ఒక సెట్ అన్నమాట. ఇంట్లో ఒకటి ఫ్రై ప్యాన్, ఇంకోటి కడాయి, ఇంకోటి మిల్క్ ప్యాన్ అండి. ఈ మూడు కుక్వేర్లు కలిపి మనకు ఒక సెట్ కింద సేల్ చేస్తున్నారండి. ఇది బర్గ్నర్ కంపెనీదండి. ఇది స్టెయిన్లెస్ స్టీల్ అన్నమాట. ఇది చాలా బాగున్నాయండి. ఇది పెద్ద సైజ్ అండి, చిన్న సైజు కాదు. దీని క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఈ కడాయికి హ్యాండిల్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారు, చాలా స్టాండర్డ్ గా ఉందండి. అంతేకాకుండా ఈ ఫ్రై ప్యాన్ కూడా చూడండి చాలా బాగుందండి. చాలా పెద్ద సైజ్ అండి. దీని హ్యాండిల్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు, చాలా స్టాండర్డ్ గా ఉంది. ఈ మూడు ఐటమ్స్ కలిపి స్మార్ట్ బజార్ లో పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలకి సేల్ పెట్టారండి. Sixteen hundred ninety nine rupees అన్నమాట. ఈ మూడు కూడా చాలా బాగున్నాయండి. సెట్ కి మూడు అంటే అది కూడా ఇంత తక్కువ అంటే బెస్టే కదా. నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ తవ్వ అండి. ఇది కూడా చాలా బరువుగా ఉందండి. ఇక్కడ ఉన్న ఐటమ్ the ప్రతి ఒక్కటి కూడా చాలా బరువుగా ఉన్నాయి. ఇది స్మార్ట్ బజార్ లో ఐదు వందల నలభై ఎనిమిది రూపాయలకి సేల్ పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది కూడా స్టెయిన్లెస్ స్టీల్ ఫ్రై పాన్ అండి. ఇది కూడా చాలా క్వాలిటీగా ఉందండి. ఈ ఐటమ్ ని స్మార్ట్ బజార్ లో ఆరు వందల నలభై ఎనిమిది రూపాయలకి సేల్ పెట్టారండి. క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి ఈ ఐటమ్ ని నేను మొయ్యలేక అక్కడే పెట్టి మీకు video తీస్తున్నానండి. చాలా బరువుగా ఉంది. దీని మెటీరియల్ వచ్చేసి ఐరన్ అండి. ఇది కాస్ట్ ఐరన్ అన్నమాట. ఇది హోమ్ వన్ కంపెనీదండి. ఇది అంతేకాకుండా ఈ కంపెనీ వన్ ఇయర్ వారంటీ కూడా ఇస్తుంది. దీన్ని స్మార్ట్ బజార్ లో ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ కి సేల్ పెట్టారండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అనమాట. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చి ఫ్రై పాన్ అండి. నాన్ స్టిక్ అండి. ఇది హోమ్ వన్ కంపెనీదండి. ఈ ఐటమ్ ని స్టెయిన్లెస్ స్టీల్ బేస్ ఇచ్చారండి. అంతేకాకుండా దీని స్మార్ట్ లో మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి సేల్ పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి కడాయి అండి. హోమ్ వన్ కంపెనీది. దీన్ని స్మార్ట్ బజార్ లో రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి సేల్ పెట్టారండి. ఇది hundred and forty nine rupees అన్నమాట. ఇది నాన్ స్టిక్ కడాయి అండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి చిన్న సైజు కడాయి అన్నమాట. ఇది కూడా హోమ్ వన్ కంపెనీదండి. కడాయికి వన్ ఇయర్ వారంటీ కూడా ఇస్తున్నారండి. దీన్ని స్మార్ట్ బజార్ లో వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ కి సేల్ పెట్టారండి. నూట యాభై తొమ్మిది రూపాయలకి సేల్ అన్నమాట. దీని హ్యాండిల్ కూడా స్టెయిన్లెస్ స్టీల్ వచ్చిందండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నాన్ స్టిక్ కుక్ వేర్ అన్నమాట. ఇది కూడా హోమ్ వన్ కంపెనీదండి. దీనికి కూడా వన్ ఇయర్ వారంటీ కూడా వస్తుంది. ఇది పెద్ద సైజ్ ఐటమ్ అండి, చిన్న సైజు కాదు. మీకు వీడియోలో చిన్నది కనిపిస్తుంది కానీ పెద్ద సైజ్ అన్నమాట. ఇది లోతు తక్కువ, వెడల్పు ఎక్కువగా ఉంది. దీని హ్యాండిల్ చూడండి ఎంత బాగా ఇచ్చారు. దీన్ని స్మార్ట్ బజార్ లో ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ కి సేల్ పెట్టారండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అన్నమాట. మంచి సేలే కదా. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి నాన్ స్టిక్ ఫ్రై ప్యాన్ అండి. ఇది హోమ్ వన్ కంపెనీది. ఈ ఐటమ్ ని స్మార్ట్ బజార్ లో మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే సేల్ పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి హోమ్ వన్ కంపెనీది తవ్వ అండి. ఈ ఐటమ్ కి వన్ ఇయర్ వారంటీ కూడా ఇస్తున్నారు. దీన్ని స్మార్ట్ బజార్ లో నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకి సేల్ పెట్టారండి. మంచి సేలే కదా. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి హోమ్ వన్ కంపెనీ దోశ తవ్వ అండి. దీన్ని స్మార్ట్ బజార్ లో రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి సేల్ పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది కూడా తవ్వ అండి. ఇది ప్రెస్టేజ్ కంపెనీది. దీని మీద ఎంఆర్పి ఒక వెయ్యి అరవై రూపాయలకు ఉంటే స్మార్ట్ లో రెండు వందల ఇరవై ఒక్క రూపాయలకే సేల్ పెట్టారండి. మంచి సేలే కదా. ఐటమ్ అండి. ఇది కూడా తవ్వ అండి. ఇది ప్రెస్టేజ్ కంపెనీదే. ఇది మినీ తవ్వ అన్నమాట. దీని మీద ఎంఆర్పి పన్నెండు వందల యాభై రూపాయలకి ఉంటే స్మార్ట్ లో ఈ తవ్వకి రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలకి సేల్ పెట్టారండి. మంచి సేలే కదా. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దాం. ఈ ఐటమ్ వచ్చేసి కూడా తవ్వ అండి. ఇది హోమ్ వన్ కంపెనీది. ఈ నాన్ స్టిక్ తవ్వాకి వన్ ఇయర్ వారంటీ కూడా వస్తుందండి. దీనికి స్మార్ట్ లో రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి సేల్ పెట్టారండి. Two hundred ninety nine rupees అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది కూడా హోమ్ వన్ కంపెనీది ఫ్రై ప్యాన్ అండి. ఇది కూడా లోతు ఎక్కువ, వెడల్పు తక్కువ అండి. ఈ ఐటమ్ కి స్మార్ట్ లో రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి సేల్ పెట్టారండి. Two hundred forty nine rupees అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ అండి. ప్రెస్టేజ్ వారిది ఫ్రై ప్యాన్ అండి. ఈ ఫ్రై ప్యాన్ కి వన్ ఇయర్ వారంటీ కూడా వచ్చిందండి. దీన్ని స్మార్ట్ లో నైన్టీ నైన్ రూపీస్ కి సేల్ పెట్టారండి. ఇది నాకు కొంచెం ఎక్కువే అనిపించింది. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ మిల్క్ ప్యాన్ అండి. ఇది పెద్ద సైజ్ అన్నమాట, చిన్న సైజు కాదు. దీని క్వాలిటీ అయితే చాలా బాగా ఉంది. దీని హ్యాండిల్ కూడా చాలా పెద్ద సైజ్ ఇచ్చారండి. దీనికి బరువు కూడా చాలా ఎక్కువగా ఉంది. స్టెయిన్లెస్ స్టీల్ ప్యాన్ ని స్మార్ట్ లో ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ కి సేల్ పెట్టారండి. బెస్ట్ సేలే కదా. నెక్స్ట్ ఐటమ్ లోకి వచ్చామండి. ఈ ఐటమ్ వచ్చేసి కడాయి అండి. ఇది నాన్ స్టిక్ కడాయి అన్నమాట.
ఇది చూడండి అసలు ఎంత బాగుందో, దీని క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఈ కడాయికి రెండు హ్యాండిల్స్ కూడా చాలా అందంగా ఇచ్చారండి. కాకుండా ఈ కడాయికి ఒక స్క్రబ్బర్ కూడా ఇచ్చారండి. దీన్ని స్మార్ట్ లో నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకి సేల్ పెట్టారండి. Four hundred forty nine rupees అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి నాన్ స్టిక్ కుక్వేర్ అండి. ఇది హోమ్ వన్ కంపెనీదండి. దీనికి వన్ ఇయర్ వారంటీ కూడా వచ్చింది. ఇది పెద్ద సైజ్ అన్నమాట, చిన్న సైజు కాదు. దీని బరువు చాలా ఎక్కువగా ఉందండి. దీని క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నాకైతే ఇది చాలా బాగా నచ్చేసింది. దీంట్లో మనం రైస్ గానీ కర్రీస్ గానీ ఈజీగా చేసుకోవచ్చు. ఈ ఐటమ్ కి లోతు ఎక్కువ, వెడల్పు కూడా ఎక్కువ అండి. దీన్ని స్మార్ట్ లో ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలకే సేల్ పెట్టారండి. Eight hundred forty nine rupees అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి ప్రెస్టేజ్ వారిది కుక్కర్ అండి. ఈ కుక్కర్ లో మనం టెన్ లీటర్స్ వరకు కుక్ చేసుకోవచ్చు. ఇది స్టీల్లెస్ స్టీల్ అండి. ఇది పెద్ద సైజ్ కుక్కర్ అన్నమాట, చిన్న సైజు కాదు. ఈ కుక్కర్ లో లోతు ఎక్కువగా ఉంది చూడండి, చాలా లోతు కనిపిస్తుంది చూడండి. మీకు వీడియోలో కొంచెం తక్కువ కనిపించవచ్చు, కానీ ఇది చాలా లోతు ఎక్కువగా ఉందండి. ఈ కుక్కర్ ని మనం ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు.
ఇది
దీన్ని స్మార్ట్ లో మూడు వేల ఆరు వందల రూపాయలు ఎంఆర్పి ఉంటే స్మార్ట్ బజార్ లో దీన్ని రెండు వేల ఐదు వందల నలభై రెండు రూపాయలకి సేల్ పెట్టారండి. మంచి సేలే కదా. ఈ కుక్కర్ కి ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ అనేది వచ్చిందండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ కూడా ప్రెషర్ కుక్కర్ అండి. ఇది పీజియన్ కంపెనీ. ఇది స్టీన్లెస్ స్టీల్ అండి.
ఇది
ప్రెషర్ కుక్కర్ లో మనం త్రీ లీటర్స్ వరకు కుక్ చేసుకోవచ్చు. ఇది మొయినంగా ఉందండి. ఇది చాలా అందంగా ఉంది. ఈ ప్రెషర్ కుక్కర్ ని మనం ఈజీగా హ్యాండిల్ చేసుకోవచ్చు. ఈ ప్రెషర్ కుక్కర్ ని చూడండి, వెడల్పు మైనంగా ఉంది, పొడవు కూడా మైనంగా ఉంది. ఈ కుక్కర్ మీద రెండు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలు ఎంఆర్పి ఉంటే స్మార్ట్ బజార్ లో దీన్ని ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలకి సేల్ పెట్టారండి.
ఈ
అంటే ఫిఫ్టీ పర్సెంట్ పైనే ఆఫ్ అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా ప్రెషర్ కుక్కర్ అండి. ఇది ప్రెస్టేజ్ వారిది. ఇది స్టీన్లెస్ స్టీల్ అండి.
ఇది
దీంట్లో మనం త్రీ లీటర్స్ వరకు కుక్ చేసుకోవచ్చు. ఇది స్మార్ట్ బజార్ లో ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలకి సేల్ పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా పెద్ద సైజు కుక్వేర్ అన్నమాట. ఇది పీజియన్ కంపెనీ. ఇది ఇది స్టీన్లెస్ స్టీల్ అండి. దీంట్లో మనం టెన్ లీటర్స్ వరకు కుక్ చేసుకోవచ్చు. దీని మీద ఎంఆర్పి పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టారండి. ఈ కుక్కర్ ని చూడండి, పొడవు ఎక్కువగా ఉంది. మనం ఈజీగా హ్యాండిల్ చేయొచ్చండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ ఐటమ్ కూడా ప్రెషర్ కుక్కర్ అండి. ఈ కుక్కర్ ని చూడండి, పొడవు తక్కువ వెడల్పు ఎక్కువగా ఉంది. కానీ దీంట్లో మనం త్రీ లీటర్స్ వరకు ఈజీగా కుక్ చేసుకోవచ్చు. ఈ ప్రెషర్ కుక్కర్ ని మనం ఈజీగా హ్యాండిల్ చేసుకోవచ్చు అండి. దీని మీద ఎంఆర్పి పద్నాలుగు వందల నలభై రూపాయలు ఉంటే స్మార్ట్ లో ఎనిమిది వందల నలభై రూపాయలకి సెల్ పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా చిన్న సైజు ప్రెషర్ కుక్కర్ అన్నమాట. ఇది కూడా స్టెయిన్లెస్ స్టీల్ కుక్వేర్ అండి. ఇది ప్రెస్టేజ్ వారి కంపెనీది. ఈ కుక్కర్ లో మనం వన్ లీటర్ వరకు కుక్ చేసుకోవచ్చు. దీని ఫినిషింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చేసిందండి. అంతేకాకుండా దీన్ని మనం ఈజీగా హ్యాండిల్ చేసుకోవచ్చు. ఈ కుక్కర్ ని స్మార్ట్ లో ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఇచ్చారండి. దీని మీద ఎంఆర్పి రెండు వేల ఐదు వందల అరవై రూపాయలు ఉంటే స్మార్ట్ లో రెండు వేల నూట డెబ్బై ఆరు రూపాయలకి సేల్ పెట్టారండి.
రెండు
ఇది కొంచెం నాకు ఎక్కువే అనిపించింది. అదండి సంగతి. స్మార్ట్ బజార్ లోని కుక్వేర్స్ ఎంత డిస్కౌంట్ కి వస్తుందని చెప్పి ఈ వీడియోలో నేను మొత్తం చూపించాను కదండి.
తి
ఈ video కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్
సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోతో ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన కిచెన్ క్వీన్స్ కోసం మన కిచెన్ సామ్రాజ్యంలో కావాల్సిన ఐటమ్స్ ఎప్పటికప్పుడు వీడియోస్ తీసుకొస్తూనే ఉంటానండి.
ని
సో సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్
మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.
నెక్స్ట్.
నెక్స్ట్ వచ్చే వీడియోలో మీషో నుంచి ఐటమ్స్ ఏమేమి వచ్చాయనేది లాంగ్ video పెడతానండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మీ baanu tho fashion muchatlu ఉంటా. బాయ్.